లోక్సభ చరిత్రలో తొలిసారి స్పీకర్ పదవికి ఎన్నిక జరగబోతోంది. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం చేసేందుకు అధికార విపక్షాల మధ్య సయోధ్య కుదరలేదు. ఇక పోటీనే మిగిలింది. పూర్తి వివరాలు చూస్తే ఇలా ఉన్నాయి. లోక్సభ చరిత్రలో స్పీకర్ పదవికి ఇప్పటి వరకు ఎన్నిక జరగలేదు. ప్రతిసారి అధికార పార్టీ అభ్యర్థి స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం, డిప్యూటీ పదవి ప్రతిపక్షాలకు కేటాయించడం జరుగుతోంది. కానీ 2014లో మిత్రపక్షం అన్నాడీఎంకేకు చెందిన తంబిదురైను బీజేపీ డిప్యూటీ స్పీకర్గా ఎంచుకుంది. 2019లో ఈ పదవి ఖాళీగానే ఉండిపోయింది. ఇక ఈసారి అధికార పార్టీకి బొటాబొటీ మెజారిటీ రావడం, విపక్షాలకు దీటుగా ఉండడంతో స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక సందిగ్ధంగా మారింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజులు రెండింటినీ ఏకగ్రీవం చేసేందుకు ప్రయత్నాలు చేశారు. డిప్యూటీ స్పీకర్ పదవి తమకు కేటాయిస్తే ఏకగ్రీవం ఓకే అని చెప్పినా అధికార పార్టీ ఒప్పుకోలేదు. చరిత్రలో స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుండడం ఇదే తొలిసారి. 72 ఏళ్ల పార్లమెంటు చరిత్రలో స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుండడం ఇదే తొలిసారి. లోక్సభ స్పీకర్గా అధికార పార్టీ తరపున ఓం బిర్లా నామినేషన్ దాఖలు చేయగా, ప్రతిపక్షం ఇండియా కూటమికి అభ్యర్థిగా కె సురేష్ పోటీ పడనున్నారు. ఆయన కూడా ఇవాళ నామినేషన్ దాఖలు చేశారు. లోక్సభలో స్పీకర్ పదవికి ఎన్నిక జరిగే పరిస్థితి తలెత్తడానికి కారణం అధికార పార్టీనే అని రాహుల్ గాంధీ ఆరోపించారు. డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షాలకు కేటాయించడం సంప్రదాయమని చెప్పారు. మొత్తానికి అధికార విపక్షాల మధ్య సయోధ్య కుదరకపోవడంతో తొలిసారి స్పీకర్ పదవికి ఎన్నిక జరగబోతోంది.